హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ దామోదర్ రెడ్డి, మీరు చూస్తున్నారు A1 news channel. Friends, ఈరోజైతే చాలామంది అభ్యర్థులు అయితే web note వస్తుందని చెప్పేసి కూడా group2 పోస్టులు పెంచుతూ group2 postpone చేసి web note వస్తుందని చెప్పేసి కూడా చాలామంది అభ్యర్థులు అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు, గుండె ఆదం పట్టుకుని ఎదురు చూస్తూ ఉన్నారు చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు అయితే. ఈరోజు web note వస్తుందని చెప్పేసి కూడా మనం అనుకుందాం. ఎందుకంటే మనం గత 20 రోజుల నుంచి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరం కలుస్తూ ఉన్నాం. అయితే ఎవరు గెలిచినా కానీ ఏం చెప్పారంటే, మనం మొన్న కలిసినప్పుడు కూడా మీకు గత 2 రోజుల్లో వచ్చే అవకాశం ఉన్నది, మీరైతే వెయిట్ చేయండి, పాజిటివ్ ఉన్నది. పొన్నం ప్రభాకర్ అన్నని కలిసినప్పుడు కూడా ఏమన్నారంటే పాజిటివ్ ఉన్నది, మీకు చర్చలు జరుగుతున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఒకవేళ ఈరోజు web note రాకపోతే మా తదుపరి కార్యాచరణ ఏంది, మరి మేమేం చేయాలి? ఇలా 18th రోజు సాయంత్రం కల్లా web note వస్తుందని చెప్పేసి మనం అనుకున్నామా లేకపోతే వాళ్ళు చెప్పారైతే తెలియదులే, కానీ ఏదో క్రియేట్ అయిపోయింది. ఎందుకంటే వాస్తవానికి ఈ రోజు web note వస్తేనే మంచిగా ఉంటుంది, group2 పోస్టులు పెంచుతూ పోస్ట్ పోన్ చేస్తున్నామని. ఎందుకంటే ఎగ్జామ్ తిప్పి కొడితే ఒక 15 రోజులు కూడా లేదు, మళ్ళీ 15 రోజుల లోపు తర్వాత ఏం చేసినా కానీ మళ్ళీ తర్వాత ఎగ్జామ్ రోజు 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 గడుస్తున్నా కొద్దీ ఎక్కడ ఎగ్జామ్ జరిగిపోతుందని చెప్పి, ఎక్కడ ఎగ్జామ్ జరుగుతుందని చెప్పేసి ప్రతి అభ్యర్థికి భయం పుడుతూ ఉన్నది, భయం ఆందోళన గురవుతూ ఉన్నాడు. కాబట్టి అర్థం చేసుకోండి, దయచేసి నిరుద్యోగుల బాధ అర్థం చేసుకోండి. అందరిని కలిసినాం, అందరిని కలుస్తున్నాం, ఇంకా కూడా అవసరమైతే కలిసే ప్రయత్నం చేస్తాం. మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తూ ఉంటారు, జాబ్ క్యాలెండర్ కూడా నేను ఎటువంటి వ్యతిరేకం లేదు. నేను నిన్న వీడియోలో జాబ్ క్యాలెండర్ వద్దని దేనికన్నా అంటే ఇప్పటికిప్పుడు ఈ పోస్టులు పెంచండి ఫస్ట్, తర్వాత జాబ్ క్యాలెండర్ ఇవ్వండి అని అట్లా చెప్దాం అనుకున్నా. కానీ ఇక డైరెక్ట్గా అట్లా చెప్పేసరికి కొంచెం అక్కడ మిస్లీడ్ అయిపోయింది. జాబ్ క్యాలెండర్ కూడా కావాలి, జాబ్ క్యాలెండర్ కూడా వ్యతిరేకం కాదు. కానీ ఇప్పుడు మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తుంటారు కాబట్టి ఆ జాబ్ క్యాలెండర్ ఉన్న పోస్టులు ఏమైనా group2 పోస్టులు ఏమైనా ఉంటే అవి ఇప్పుడు కలిపి ఇవ్వండి అని చెప్పేసి అంటున్నాను. మా మెయిన్ డిమాండ్ అది ఇక్కడ. కాబట్టి అందరూ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి ఒకసారి. ఎందుకంటే ఇక మీ అందరికీ తెలిసిందే, పాత ముచ్చట ఇదంతా ఇక అందరికీ తెలిసింది. ఇంతకుముందు కూడా చెప్తున్నా, group2 3 పోస్టులు అనేవి ఖచ్చితంగా పెరగాలి, పెంచుతామని చెప్పేసి కూడా అంతకుముందు కూడా revanthreddy గారు కూడా మనకు చెప్పడం జరిగింది, వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం ఇంతగానో వచ్చి పోరాడుతా ఉన్నాం. అరే ఇంతమంది నిరుద్యోగులు అరిగోసపడతా ఉంటే ఈ ప్రభుత్వానికి కనపడట్లేదు, అసలు వినపడట్లేదా? ఈ మధ్యలో ఉన్న వీళ్ళు ఖచ్చితంగా అవుతుంది, మీరు రెడీగా ఉండండి, నవంబర్ 25 నుంచి డిసెంబర్ 1 మధ్యలో షెడ్యూల్ తయారు చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఎవరు చెప్పడానికి నాకు అర్థం కావట్లేదు. మొన్న మీ మంత్రి గారు కలిసినప్పుడే మాకు ఒక స్పష్టమైన క్లారిటీ ఇవ్వలేదు, మాకు స్పష్టత ఇవ్వలేదు. అవకాశం ఉంది, చర్చలు జరుగుతున్నాయి, అసలు మీరు చదువుకోకుండా ఏం చేస్తున్నారు, ఎందుకు అసలు ఎందుకు తిరుగుతున్నారు అని చెప్పేసి కూడా అన్నారు ఒక మాట ఆయన. సరే అన్నీ చెప్తే బాగోదని చెప్పేసి మేము కూడా చెప్పలే, కానీ చూద్దాం మరి కొంతమంది కూడా సరే ఇవాళ కూడా మన ప్రయత్నాలు మనం చేద్దాం ఖచ్చితంగా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు సాయంత్రం కానీ web note రాకపోతే మరొక నిరుద్యోగ ఉద్యమం మొదలైతే తెలంగాణలో నేను చెప్తున్నా. ఎందుకంటే ఇన్ని రోజులు ఇంకా ఓపిక పట్టుకొని ఉన్నాం, ఇన్ని రోజులు మేము శాంతియుతంగా పోయినా ఎటువంటి ఏ ఇబ్బంది కలగకుండా శాంతియుతంగానే పోయినాం, శాంతియుతంగా రిప్రజెంట్ చేయడం, శాంతియుతంగా ర్యాలీ, శాంతియుత దీక్షలు చేసినా కానీ ఇంకా ఇంతకు మించి ఉండే అవకాశం ఉన్నది. ఈరోజు 18వ తారీఖు సాయంత్రం లోపు web note రాకపోతే 19వ తారీఖు 20వ తారీఖు భారీ ఎత్తున పెద్ద ఎత్తున ముట్టడి చేస్తామా, దీక్ష చేస్తామా, ఏదో ఒకటి కానీ బరాబర్ గట్టిగా చేస్తాం మళ్ళీ నేను చెప్తున్నా. ఎందుకంటే మా సమస్య మారది. ఎందుకంటే ఓన్లీ కేవలం నిరుద్యోగులను కొట్లాడుతున్నాం. దీంట్లో ఏ రాజకీయ పార్టీ కానీ ఎవరు కూడా రావట్లేదు. ఎందుకంటే మా సైన్యం మాకు చాలు, 30 లక్షల నిరుద్యోగులు ఉన్నాం, మా సైన్యం పెద్దది. మాకు వేరే వాళ్ళ సపోర్ట్ ఎవరు అవసరం లేదు, వేరే ప్రజా సంఘాల సపోర్ట్ కూడా అవసరం లేదు. మేమే చాలా నిరుద్యోగం. ఎందుకంటే మీరు ఎంత చేసినా కానీ మళ్ళీ వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను మొన్నటి మొన్న చిక్కడపల్లి లైబ్రరీలో కూడా పోలీసులు కూడా లైబ్రరీలోకి వచ్చి అసలు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇంత ఘనంగా, ఎందుకు లైబ్రరీ దగ్గర ఎందుకు ఇంతమంది పోలీసులు పహరా ఉండాల్సిన అవసరం ఏంది? చిక్కడపల్లి అసలు ashoknagar మొత్తం చుట్టుముట్టేసారు. ashoknagar మొత్తం చుట్టుముట్టేసారు. సుమారు ఒక 5,000 మంది పోలీసులతో ashoknagar మొత్తం చుట్టుముట్టారు. ఎందుకు ashoknagarలో ఉండేది ఎవరు? దొంగల, పిక్ పాకెటర్ల, నిరుద్యోగులు కదా. మాకేం తెలుసు అండి, చదువుకోవడం తెలుసు. మా అయితే మా హక్కుల కోసం బయటకు వచ్చి శాంతియుతంగా దీక్ష చేయడం, శాంతియుతంగా ర్యాలీలు చేయడం అయినా చేస్తాం. కానీ అంతకుమించి ఏం చేస్తాం మేము? మాకు అవసరం కూడా లేదు. ఒకవేళ అంతకుమించి ఏమైనా చేసినా మీరు చేసపోయి ఎక్కడ ఏం కేసులు పెడతారని చెప్పేసి భయం. ఎందుకంటే మా మెయిన్ డిమాండ్ మాకు కావాల్సిన ఒక ఉద్యోగం, మాకు కావాల్సిన రాజకీయం కాదు. కొంతమంది ఉన్నారు, వాళ్ళు సపరేట్ ఉన్నారు, వాళ్ళు రాజకీయ నిరుద్యోగులు. వాళ్ళు రాజకీయం చేద్దామని చెప్పేసి వాళ్ళు చేయి చేత కాదు, బయటికి రారు, మళ్ళీ వచ్చి మీద బుడతలే ప్రయత్నం చేస్తారు కొంతమంది. ఆ బ్యాచ్ కూడా ఉంది. ఆ బ్యాచ్తో మనకు సంబంధం లేదు, ఆ బ్యాచ్తో మనకు అవసరం లేదు. ఎందుకంటే నేను ఒకటి చెప్తున్నా అభ్యర్థులారా, నిరుద్యోగుల జీవితాలతో ఆడుకొని లబ్ధి పొందే ప్రయత్నం మాత్రం చేయకరి. అది మీకు మంచిది కాదు, ఇంకెవరికి కూడా మంచిది కాదు అని చెప్పేసి కూడా నేను ఈ వీడియో ముఖం తెలియజేస్తా ఉన్నా అందరికి కూడా. ఎందుకంటే అది మంచిది కాదు. కాబట్టి ప్రభుత్వం నుంచి కూడా సరైన స్పష్టత వస్తుందని చెప్పేసి నేను కూడా అనుకుంటా ఉన్నా. ఈ రెండు ఏదో ఇవాళ సాయంత్రం లోపు ఖచ్చితంగా. ఎందుకంటే ఇక టైం లేదు ఫస్ట్, ఎందుకంటే 15 రోజులే ఉన్నది. ఇప్పుడు డిఎస్సి వాళ్ళని కూడా అట్నే అట్నే సరే వేస్తాం, వాయిదా వేస్తాం, వాయిదా వేస్తాం అని చెప్పేసి 30 రోజుల నుంచి వాళ్ళని కూడా అట్నే అట్నే మెల్లి మెల్లి మెల్లిగా మెల్లి మెల్లి సాపుకుంటా సాపుకుంటా నింపుకుంటా నింపుకుంటా ఏదో ఒకటి చేసుకుంటే మెల్లి మెల్లిగా దగ్గరకు వచ్చి వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్ పెట్టేస్తుంటారు. మన పరిస్థితి కూడా అంతే అవుతుంది. ఇంకా మెలుకోపోతే 20 రోజుల్లో ఉన్నది, ఇప్పుడు కూడా 15 రోజులు ఉన్నది ఎగ్జామ్. ఆగస్టు 25 వరకు మనకు ఛాన్స్ ఉంటుంది పోరాడడానికి. తర్వాత మాత్రం ఆగస్టు 1 నుంచి ఖచ్చితంగా హాల్ టికెట్లు పెడతారు బరాబర్గా. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి ఒకసారి ఖచ్చితంగా అందరూ మీరు. ఎందుకు ఎంత ఎవరి కోసం చేస్తున్నారు, మన కోసం చేస్తున్నారు. ఇప్పటికైనా దయచేసి మేలుకోండి. జిల్లాలో ఉన్న వాళ్ళు దయచేసి అందరూ మీరు కూడా కొంచెం హైదరాబాద్ వచ్చే ప్రయత్నం చేయండి. 19 తారీఖు 20 తారీఖు ఏదో ఒకటి ఖచ్చితంగా ప్రకటిద్దాం. అంటే నేను అనేది ఒకవేళ web note వస్తే ఓకే, 18వ తారీఖు సాయంత్రమా అది 19 మార్నింగ్ web note వస్తే ఓకే సంతోషం. వచ్చినా కానీ సరే మా ప్రభుత్వం మా బాధ అర్థం చేసుకుంది, మనం తెచ్చుకున్న ప్రభుత్వం మా బాధ అర్థం చేసుకున్నది, ప్రభుత్వం నిరుద్యోగులకు అండగానే ఉందని చెప్పేసి అట్లా శాంతియుతంగా ర్యాలీ చేస్తాం కృతజ్ఞత లెక్క. పోనీ రాలేదనుకోండి, మా ఉద్యమం మేము చేస్తాం, ర్యాలీ చేస్తాం, ఏదో ఒకటి చేస్తాం. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి ప్రభుత్వంలో ఉన్న పెద్దలారా, revanthreddy గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, ప్లీజ్ దయచేసి నిరుద్యోగుల బాధ అర్థం చేసుకోండి. ఒకసారి మీరు వచ్చి ashoknagar చూడండి సార్ ప్లీజ్. ashoknagarలో చిక్కడపల్లిలో ఒకసారి వచ్చి చూడండి, ఏ నిరుద్యోగుడు చదవట్లేదు 20 రోజుల నుంచి కూడా. వాడు అసలు మనకి ఏం ఎక్కట్లేదు ఫస్ట్, వాడు అసలు వాడు ఏం చేస్తున్నా, వాడు ఏం చదువుతున్నా కూడా మనకు అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఇట్లా మళ్ళీ మేము తిరుగుతూనే government వ్యతిరేకం పోతున్నాం అని చెప్పేసి అంటారు. పోనీ ఇట్లా బదలాడుతుంటే బదలాడుతుంటే అని చెప్పేసి మా చులకన చూసే ప్రయత్నం చేస్తాం. మరి ఎట్లా చెప్పాలి మా బాధ మేము ఎవరు చెప్పుకోవాలి?
నిరుద్యోగులను ఎవరు చెప్పుకోరు మా బాధ? మీరు తండ్రి స్థానంలో ఉన్నారు, అధికారంలో ఉన్న వాళ్ళు కాబట్టి మా బాధ మీకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం మేము కూడా. కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి సార్. మీరు ఒక్కసారి వచ్చి చూడండి, లేదంటే ఒక పని చేయండి సార్. నేను ప్రతి వీడియోలు చెప్తా ఉన్నా, సుమారు ఒక 50 మంది నిరుద్యోగులను పిలిపించుకోండి మీరు, దయచేసి ముఖ్యమంత్రి గారు పిలిపించుకోండి. అసలు మీ సమస్య ఏందని చెప్పేసి అడగండి, మీరు దానికి ఏం కలిగిస్తున్నారో మీరు చెప్పే ప్రయత్నం చేయండి. అంతేగాని మధ్యలో ఎవరో చెప్పి మధ్యలో ఎవరో చెప్పి ఒక ఆయన ఐదు అంటాడు, ఒక ఆయన కాదంటాడు, ఒక ఆయన group2 postpone ఐదు అంటాడు, ఒక ఆయన కాదంటాడు, ఒక ఆయన అవసరాలు ఉన్నాయి, ఒక ఆయన చర్చలు ఉన్నాయి అంటాడు. ఇదంతా ఎందుకు సార్? ఎందుకు నిరుద్యోగులు మభ్య పెట్టడం ఎందుకు? నిరుద్యోగులతో ఆడుకోవడం ఎందుకు? నిరుద్యోగ జీవితాలతో ఆడుకోవడం ఎందుకు? ఇప్పటికే ఒక్కొక్కరు మెంటల్ డిప్రెషన్లో ఉన్నారు. చాలా సంవత్సరాల నుంచి చదువుకుంటే అసలు ఏంద్రా బాయ్ మాకు ఈ కర్మ అని చెప్పేసి అసలు ఎవరు చదువుతలేదు. ఇవాళ అయితే ఇంకా టెన్షన్ ఎక్కువైంది ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా. ఒక్కొక్కడు గుండె అధికం పట్టుకొని కూర్చుంటారు, అసలు ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని చెప్పి టెన్షన్కి. కాబట్టి దయచేసి మీరు ఒక స్పష్టమైన హామీ ఇవ్వండి, ఒక స్పష్టత ఇవ్వండి దయచేసి మాకు web note ద్వారా. group2 పోస్టులు పెంచుతున్నాం, అలాగే group2 కూడా నవంబర్ లాస్ట్ వీక్లో కానీ డిసెంబర్ ఫస్ట్ వీక్ కానీ పరీక్ష పెడుతున్నాం అని చెప్పేసి క్లియర్ కట్గా మాకు ఒక tspsc నుంచి web note ఇచ్చేంత వరకు, web note వచ్చేంత వరకు కూడా మేము ఎవరు నమ్మే ప్రసక్తి కూడా అసలు లేదు. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఇట్లాంటి హామీలు నమ్మి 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 మోసపోయినాం. ఎందుకంటే ఎవరైతే నిరుద్యోగులు మోసం చేస్తారు, ఎందుకంటే మీకు నిరుద్యోగులు జలకం దొరుకుతారు, నిరుద్యోగులు అమాయకులు కాబట్టి నిరుద్యోగులు మోసం చేసే ప్రయత్నం చేస్తారు ఎవడైనా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు సాయంత్రం లోపు group2 పోస్టులు పెంచుతూ group2 వాయిదా అని చెప్పేసి web note రావాలా ఖచ్చితంగా. ఇది డిమాండ్ అనుకుంటారా, రిక్వెస్ట్ అనుకుంటారా, ఏదో ఒకటి అనుకోండి సార్. ప్లీజ్ దయచేసి నిరుద్యోగుల బాధను అర్థం చేసుకోండి, నిరుద్యోగులతో పెట్టుకోకండి. ఎందుకంటే ఆనాడు సుమారు group2 అభ్యర్థులు కూడా, group2 అభ్యర్థుల వల్ల మీరు అధికారంలోకి వచ్చారు. ashoknagar లో ఉన్న ప్రతి అభ్యర్థి కూడా మీకు ఓటేయడం జరిగింది. ఆ రోజు రాహుల్ గాంధీ కూడా మీరు ఓన్లీ రాహుల్ గాంధీ గారిని ఎక్కడ తీసుకెళ్లకుండా చిక్కడపల్లి ఎవరికి ఎందుకు తీసుకొచ్చారు? ఎందుకంటే నిరుద్యోగులు అక్కడ ఎక్కువ ఉండరు, నిరుద్యోగుల బాధలు మనం అర్థం చేసుకోవచ్చు. నిరుద్యోగులు అయితే మనకు ఓటేస్తారు. తర్వాత మన నిరుద్యోగుల సమస్య తీర్చొచ్చని చెప్పేసి కదా సార్ మీరు రాహుల్ గాంధీ గారిని కూడా చిక్కడపల్లి ఎవరికి తీసుకొచ్చింది. మీరు ఎక్కడ తీసుకెళ్ళారు? తెలంగాణ మొత్తం మీద ఓన్లీ చిక్కడపల్లి ఎవరికి తీసుకొచ్చారు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, మీ ప్రభుత్వ ఏర్పాటులో group2 అభ్యర్థుల పాత్ర ఎంత ఉందో. group2 అభ్యర్థులు చాలా కష్టపడ్డారు, ప్రతి ఒక్కరు ఇల్లు తిరిగి వాడవాడ తిరిగి కార్యకర్తల చేసి ప్రభుత్వం అధికారం తీసుకొచ్చారు. మేము మిమ్మల్ని అధికారం తీసుకొచ్చినాం, మీరు ఇప్పుడు మా డిమాండ్లు నెరవేర్చే ప్రయత్నం చేయండి. ఇక్కడ అందరూ కోరుకుంటారు సార్ పోస్టులు పెంచి వాయిదాలని చెప్పేసి ఉన్న అప్లై చేసిన 5 లక్షల మందిలో 4,90,000 మంది కోరుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే ఎక్కువ మెజార్టీ ఏది ఉంటే మీరు దానికి ప్రిఫరెన్స్ చేయాలి. ఇప్పుడు మీకు ఎక్కువ సీట్లు వచ్చినాయి కాబట్టి మీరు అధికారంలో ఉన్నారు, ముఖ్యమంత్రి అయినా పాలన చేస్తున్నారు. ఇది కూడా అంతే. కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఏమన్నా కొన్ని న్యాయపరమైన సమస్యలు ఉన్నాయని చెప్పేసి అంటారు. ఎందుకుంటారు సార్ న్యాయపరమైన సమస్యలు? దేనికి ఉంటాయి? ఎవరు మీ ఏజీ గారిని కానీ ఒక లాయర్ని కానీ ఒక పని చేయండి సార్, ఒక ఇద్దరు మంత్రుల్ని ఒక లాయర్ని పెట్టండి, ఒక ఇద్దరు మంత్రుల్ని ఒక లాయర్ని పెట్టండి, మేము ఒక నిరుద్యోగం ఒక 10 మంది వస్తాం, చర్చిస్తాం, అయిపోతుంది. అసలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ఏది కూడా. ఎందుకైతే సార్ న్యాయపరమైన చిక్కులు మాత్రం ఎందుకు వస్తాయి? అసలు రావు, ఏం వచ్చే సమస్య అస్సలు లేదు. ఎందుకంటే 2016లో కేసీఆర్ కూడా 490 పోస్టులు ఉన్నప్పుడు మళ్ళీ విద్యార్థులు మాకు సరిపోమంటే 500 పోస్టులు కలిపి ఒక 1123 పోస్టులతోటి మొత్తం group 2 notification 2016లో ఇవ్వడం జరిగింది. మన గ్రూప్ 4 కూడా 143 పోస్టులు కలపడం జరిగింది. అలాగే గ్రూప్ 1లో కూడా 503 300 పోస్టులకి మళ్ళీ 60 పోస్టులు కలిపి మీరు 2 సార్లు రద్దు అయితే 63 పోస్టులు జరిగింది. వాస్తవానికి మేము కూడా ఫస్ట్లో ఎప్పుడు 2022 డిసెంబర్లో notification వచ్చింది, group 2 notification. అయితే ఫస్ట్ అప్పుడు లాస్ట్ ఆగస్టులో మేమే వద్దనుకొని చెప్పేసి అన్న వాయిదా పడింది. నవంబర్లో అన్నారు, తర్వాత నవంబర్లో ఎలక్షన్ కోసం వాయిదా వేశారు బీఆర్ఎస్ ప్రభుత్వం. తర్వాత జనవరిలో అన్నారు, ఓకే జనవరిలో అన్న తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోలేదు. ఎందుకంటే మాకు ఈ మెంటల్ డిప్రెషన్ కూడా ఎక్కువైంది ఫస్ట్. ఎందుకంటే వాస్తవానికి ఎలక్షన్స్ వచ్చినాయి, అది వచ్చినాయి, ఇది వచ్చినాయి కాబట్టి ఎవరు చదవలేకపోయిన అభ్యర్థులు. అండ్ అలాగే ఎకనామిక్స్ సంబంధించి కూడా మెయిన్ కంటెంట్ ఏంటంటే ఎకనామిక్స్ సంబంధించి కూడా ఈ బడ్జెట్ గిడ్జెట్ ఇవంతా లాజిస్టిక్స్ ఇవంతా కూడా పెద్ద సిలబస్, ఇంకెవరి సిలబస్ కూడా కంప్లీట్ కాలే. తెలంగాణలో ఇంతవరకు కూడా ప్రాపర్గా ఎకనామిక్స్ సంబంధించి కూడా ఎకనామిక్స్ అనేది సపరేట్ 150 మార్కుల పేపర్ కాబట్టి 150 మార్కులకు సంబంధించి ప్రాపర్గా బడ్జెట్ సంబంధించి కానీ అసలు ఏ పేపర్ సరిగా లేదు, ఇంకా ఇంతవరకు కూడా సరిగా లేదు ప్రాపర్గా తెలంగాణలో. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని మీరు వాయిదా వేయండి. కొన్ని జిల్లాల్లో పోస్టులు కూడా లేవు, కొన్ని జోన్లలో పోస్టులు కూడా లేవు, అది కూడా అర్థం చేసుకోండి. కొన్ని పోస్టులు యాడ్ అయితే పాపం మీ వాళ్ళు కూడా యాడ్ అవుతాయి. కొన్ని మల్టీ జోన్లలో కొన్ని వాటిలలో బీసీలకు బీసీఏడీవీలకు అసలు పోస్టులు కూడా లేవు. అందులో పరీక్ష గ్యాప్ ఇవ్వడం వల్ల కూడా ప్రతి విద్యార్థి కూడా అన్ని పరీక్షలు రాసుకోగలుగుతాడు, ఏదో ఒక జాబ్ కొట్టుకోగలుగుతాడు. ఇప్పుడు జూలై 18 ఆగస్టు 5 వరకు డిఎస్సి ఉన్నది. ఆగస్టు 7, 8 group 2 మధ్యలో ఒక రోజు గ్యాప్. వాడు ఎగ్జామ్ రాసి ఇంటికి పోయేలోపు అయిపోతాయి. మ్యాక్సిమం 100% డిఎస్సి అప్లై చేసిన వాళ్ళందరూ group 2 అప్లై చేసే ఉంటారు. ఎందుకంటే డిఎస్సి అప్లై చేయాలంటే మినిమం డిగ్రీ అయిపోయి ఉండాలి కాబట్టి అందరూ group 2 అప్లై చేసే ఉంటారు. మళ్ళీ ఇక్కడ మనకి అక్టోబర్ 21 నుంచి 27 వరకు గ్రూప్ 1 మెయిన్స్ ఉన్నది. ఇప్పుడు group1prelims అయినోడు, group1prelims qualify అయినాడు, గ్రూప్ 1 మెయిన్స్ చదవాలన్నా group2 చదవాలి. కాబట్టి group 2 తీసుకెళ్ళి మీరు డిసెంబర్లో వేస్తే group1prelims qualify అయినా గ్రూప్ 1 మెయిన్స్ చదువుకుంటారు, 21 నుంచి 27 వరకు అయిపోతాయి. సరే అది రాకుండా డిస్ట్రిక్ట్స్కి పోతాయి కాబట్టి అది పెద్ద ప్రశ్న, అది రాకుండా group 2 కానీ 3 కానీ వస్తాయని చెప్పేసి ఆవేశపడతారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందుకనే అభ్యర్థులారా దయచేసి మీరు అందరూ రెడీ ఉండాలి, సిద్ధంగా ఉండాలి. యుద్ధం ఎప్పుడైనా రావచ్చు అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నా. ఈ రోజు ప్రభుత్వం చెప్పినట్టు వస్తే ఓకే, సంతోషం, అందరం హ్యాపీగా చదువుకుందాం, ఎటువంటి ఇబ్బంది లేదు. హ్యాపీగా అందరం స్టడీ హాల్లో కూర్చొని హ్యాపీగా అందరం ఎవరు చదువు వాళ్ళు చదువుకున్నాం, మళ్ళీ ఖచ్చితంగా జాబ్ వచ్చేందుకు వస్తుంది. కాబట్టి అర్థం చేసుకోండి. ప్రభుత్వం నుంచి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రోజు సాయంత్రంలో web note రాకపోతే మాత్రం ఖచ్చితంగా మా కార్యాచరణ గట్టిగా ఉంటుంది. అది ఏం చేస్తామని చెప్పేసి కూడా మేము మళ్ళీ అవసరమైతే ఇంటిమేట్ కూడా చేసే ప్రయత్నం చేస్తాం. ఇక భయపడే సమస్య లేదు. ఇక అడక్క తినడం వద్దు, గుద్దు గుంజుకుందామని చెప్పేసి మేము కూడా అర్థమైపోయింది మాకు కూడా. ఎందుకంటే ఎన్ని రోజులని తిరిగాం మేము కూడా, కాళ్ళు చెప్పులు అరిగిపోయినాయి తిరిగి తిరిగి తిరిగి. నాకు సరిగ్గా నిద్ర లేదు, తిండి లేదు, అసలు కళ్ళు కూడా చూడండి ఎట్లయిపోయినాయో. 30 రోజులు తిరుగుతున్నా, అసలు ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఎవరు తిరిగినా ఎవరు పట్టించుకున్న నాదులు లేడు. కాబట్టి అర్థం చేసుకోండి, ఇది ఒక్కసారికి అని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం. ఇది ఒక్కసారికి వాయిదా వేయండి. ఎందుకంటే మన నిరుద్యోగుల ప్రభుత్వం, నిరుద్యోగులు తెచ్చుకున్న ప్రభుత్వం, మళ్ళీ వచ్చిన 6 నెలలలోపే వ్యతిరేకత వస్తుంది, మీకు కూడా మంచిగా. త్వరలో లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మీకు అప్పుడు కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి నిరుద్యోగుల బాధను అర్థం చేసుకొని group2 పోస్టులు పెంచుతున్నాం, అలాగే group 2 వాయిదా వేస్తున్నాం అని చెప్పేసి ఈరోజు సాయంత్రంగా web note ఇచ్చే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా web note రావాలి, లేకపోతే తదుపరి కార్యాచరణ గట్టి ఉంటుందని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.